హాయ్ సార్, నమస్తే అండి.
హాయ్, నమస్తే.
సార్ ఎట్లా ఉన్నారు సార్?
చాలా బాగున్నాను.
ఓకే, ఇప్పుడు మొన్నటిదాకా ఏంటంటే డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని చెప్పి రీల్స్ అన్నీ చేసి ఒక ఉర్రూతలూగించారు మీ ఫ్యాన్ బేస్ ఫుల్గా. ఇప్పుడు మళ్ళీ పోలీస్గా వచ్చారు, మళ్ళీ ఇది కూడా సక్సెస్ అయ్యింది, అందరూ ఆదరిస్తున్నారు అందరూ. సో ఎట్లా అనిపిస్తుంది సార్?
బాగుంది. అంటే అది రైట్ ఫ్రమ్ ఈ ప్రోమో రిలీజ్ అయిన దగ్గర నుంచి కూడా డాక్టర్ బాబు నుంచి ఆ బాబు అనేది కంటిన్యూ చేసి పోలీస్ బాబుని చేస్తారు ఇక్కడ కూడా.
పోలీస్ బాబు పోలీస్ బాబు అదే.
సో అది ఇంకా అంటే వాళ్ళంతా ఓన్ చేసుకున్నారు, వాళ్ళంతా అభిమానిస్తున్నారు అనేది చాలా హ్యాపీగా ఉండే విషయం అంతే.
అంటే సర్టెన్ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సూపర్ స్టార్ అంటే బాగా ఫ్యాన్స్ బాగా వస్తారు సార్, ఆ క్యారెక్టర్ కావని పర్సనల్గా అవని.
అవునవును.
కాకపోతే మీకేంటంటే మీకు పర్సనల్గాను ఆ డాక్టర్ బాబు అనే క్యారెక్టర్ కూడా మీకు అంటే మీరు హీరోయిన్ వాళ్ళని ప్రేమ గారిని ఎంతలా తిడుతున్నా కానీ మీ మీద నెగిటివ్గా లేరండి అందరూ. మా డాక్టర్ బాబు డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని చెప్పి ఇప్పుడు ఎక్కడైనా సరే సీరియల్లో హీరోయిన్ తిడుతున్నప్పుడు హీరో మీద కొంచెం కోపం వస్తుంది, నెగిటివ్ వస్తుంది.
అవునవును. నెగిటివ్ అవుతారు. అవునవును, డెఫినెట్గా.
మీ మీద అట్లా రాకుండా రీల్స్ కూడా మీ గురించే డాక్టర్ బాబు డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని చెప్పి.
డెఫినెట్. అది కార్తీక దీపం గురించి చెప్పాలంటే అదొక టిపికల్ జర్నీ, చాలా సాటిస్ఫాక్టరీ జర్నీ. నేను ఆ హీరోయిన్ని తిట్టినప్పుడు కానీ, తన్ని ఎప్పుడన్నా కసురుకుని చీ కొట్టాలి ఏదో లేదంటే చెంపదెబ్బ కొట్టాలన్నప్పుడు కూడా నాకు చాలా అనిపించేది, ఏమో నెగిటివ్ అయిపోతుందా ఏంటి అనేది. బట్ అది ఆ క్యారెక్టర్ని తీసుకెళ్ళిన విధానం చాలా బాగా తీసుకెళ్ళారు. అంటే ఒక్క అమ్మాయి పట్ల మాత్రమే వాడు అంత గుడ్డిగా బ్లంట్గా ఉంటాడు, మిగతా ఏ విషయంలో అయినా చాలా హెల్పింగ్ నేచరు, చాలా కైండ్ హార్టెడ్. సో అది బాగా ప్లస్ అయింది. అంటే వీడు ఆ ఒక్క విషయంలోనే బాగా మూర్ఖుడు, మిగతా నువ్వు తెలుసుకోరా అని అన్నారే తప్ప ఎదవా అని ఎవడు తిట్టలా.
పిల్లలతో కూడా చాలా పాజిటివ్గా ఉంటారు.
పిల్లల పట్ల బాగుంటాడు, కానీ భార్య విషయంలో మాత్రం వాడు ఒక గుడ్డి నమ్మకంతో ఉంటాడు అనేది, అయ్యో తెలుసుకోరా ప్లీజ్ రా అనే టైప్లోనే అన్నారు జనం.
ఇండస్ట్రీలో మీ హ్యాండ్ లక్కీ హ్యాండ్ అని చాలామంది అంటుంటారు. అంటే మీతో ట్రావెల్ అయిన హీరోయిన్లు, మీతో సీరియల్ చేసిన హీరోయిన్లు కానీ అంటే ఎక్కడికో ఒక సర్టెన్ ఒక ఫ్యాన్ బేస్ వచ్చి బాగా పాజిటివ్ అవుతుంది వాళ్ళకని చెప్పి చాలామంది అంటారు.
ఏమో అంటే ఈ మాట మీరు అంటుంటేనే విన్నాను. అంటే నేను ఎప్పుడు అంటే నాతో ఎవరు అలాంటి లెక్కలేసి ఎవరు చెప్పలేదు. ఏమో మేబీ మీరు అన్న తర్వాత ఆలోచిస్తుంటే మేబీ అఫ్కోర్స్ అందరూ సక్సెస్ఫుల్లే, అది వాళ్ళ వాళ్ళ కష్టాన్ని బట్టే ఉంటుంది. I don't think ఒకళ్ళ వల్ల ఇంకొకళ్ళ అని అనుకోను. కానీ
అంటే ఒక చోట నుంచే హీరోయిన్లు వస్తున్నారు అని అనుకున్నది మీరేంటంటే పాన్ ఇండియా రేంజ్లో మలయాళం నుంచి తమిళ నుంచి
<laughs>
పాన్ ఇండియా సీరియల్ టైప్లో మీరు అట్లా తీసుకొస్తున్నారు కదా సార్ అట్లా.
అది అవసరం తీసుకొస్తుంది అన్నట్టు. స్కేర్సిటీ మనకి ఫస్ట్ ప్రయారిటీ డెఫినెట్గా తెలుగు వాళ్ళకనే అనుకుంటాము. ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలన్నా ముందు లోకల్గానే సర్చ్ చేస్తాము. మనకి ఇక్కడ దొరకట్లేదు అనేసరికి పక్క రాష్ట్రం, అక్కడ కూడా అయిపోతే ఇంకో పక్క రాష్ట్రం, <laughs> ఇలా ట్రావెల్ అవుతున్నాం అంతే.
ఓకే. ఇప్పుడు ఏంటంటే మన కార్తీక దీపంకి దీనికి సిమిలారిటీస్ ఏంటంటే మీరు కొన్ని సెంటిమెంట్లు పట్టుకుంటున్నారని అంటున్నారన్నమాట బయట. అంటే అక్కడ పేరు ఇక్కడ రెండు పేర్లు కార్తీక్ కార్తీక్ అని పెట్టారు కదా. సో సెంటిమెంట్ ఏమన్నా అట్లా మరి?
ఓకే. డెఫినెట్‌గా కార్తిక్ అనేది నాకు బాగా కలిసొచ్చే పేరు. అది నేను నమ్ముతాను. ఎందుకంటే నా ఫస్ట్ సీరియల్‌లో 'చంద్రముఖి' అనే సీరియల్‌లో కూడా నా పేరు కార్తీకే.
ఓకే. ఓకే.
<laughs> సో, అది ఆల్మోస్ట్ 6 ఇయర్స్ వచ్చింది. అది ఆ టైంలో చాలా పెద్ద హిట్. సో, ఆ కార్తీక్ తర్వాత మళ్ళీ కార్తీక్ అనే పేరు కార్తీక దీపంలోనే. అది ముందు కార్తీక దీపం అనే టైటిల్, ఆ టైటిల్‌లోంచి కార్తీక్, దీప అనే 2 క్యారెక్టర్‌లు.
కార్తీక్ అంటే కూడా అందరూ డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని అది ఫేమస్ అయింది.
ఆ! సో, అలా కలిసొచ్చింది. సో, ఇది కూడా కార్తీక్ అన్నప్పుడు ఓకే. మనం ఇది కాదనలేని విషయం. ఓకే. ఓకే. ఓకే అనుకున్నాం అంతే.
సో నాన్నగారి గురించి తీసుకుంటే ఆయన ఆల్రౌండర్ అండి. ఆయన అంటే ఆర్టిస్టు, రైటరు, డైరెక్టరు, ఆయన ముట్టుకుంది ఏదీ లేదు.
హ్మ్. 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 అవును.
ఆయన డైలాగ్ డెలివరీ కూడా ఒక పర్టికులర్గా అరే భలే చెప్పారు భలే చెప్పారు అన్నట్టు ఉంటుంది.
అవును. అవునవును.
సో ఆయన చేసింది కొన్ని సినిమాలైనా కానీ ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు ఆయన గుర్తుపెట్టేలాగా.
గుర్తుండిపోయేది. అవునవును.
సో ఆయన నుంచి మీరు ఏం నేర్చుకున్నారు?
ఆయన దగ్గర నుంచి చాలామంది ఆయన వాయిస్‌కి ఫేవరెట్ ఉంటారు.
ఆ వాయిస్ మాడ్యులేషన్ అది ఒక రేంజ్లో.
ఆ! అవును. ఆ వాయిస్, ఆ మాడ్యులేషన్ చాలా ఇష్టం చాలా మందికి. నాకు తెలిసి అంత వాయిస్ నాకు అంత గంభీరమైన వాయిస్ నాకొచ్చింది అని అనుకోను. అంటే నాకు తగ్గ వాయిసే నాకుంది. బట్ ఆయన దగ్గర నుంచి నాకు బాగా ఇష్టమైంది ఆయన రైటింగ్స్.
ఓకే.
ఆయన డైలాగ్స్ రాసే పద్ధతి. Not only dialogues, ఆయన స్వాతి అనే వీక్లీలో డైలీ జరిగే యాహ్!
అంటే ఆల్రౌండర్ మొత్తం అన్నిట్లోనూ ఆయన ముద్ర వేశారు మొత్తం అన్నిట్లోనూ.
యాహ్! కరెంట్ అఫైర్స్ మీద సెటైరికల్‌గా రాయటం అయన్నీ చాలా ఇష్టం.
ఓకే.
అవన్నీ అంత గబుక్కుని అంటే చూసి నేర్చేసుకునేవి కూడా కాదు. అయి కొంచెం ఆ రక్తంలో, ఆ జీన్స్‌లో రావాలి. సో, ఆయన రైటింగ్స్ అంటే చాలా ఇష్టం.
అంటే ఇప్పుడు మీరు సీరియల్ సూపర్ స్టార్ అండి, మీరు సూపర్ స్టార్ మీకు బిరుదు ఇచ్చేసారు సీరియల్ సూపర్ స్టార్ అని. సో ఏదో ఒకటి నాన్నగారిని తలిచినప్పుడు నేను పలానాది చేయలేదు ఆయనకి అట్లా ఏదో ఒకటి ఉంటుంది కదా సార్. అంటే ఆయన వే తలుచుకుంటే
ఆయనతో అంటే ఆఫ్‌కోర్స్ అదే నేను
ఆయనంత ఇప్పుడు మీకు సూపర్ స్టార్ అని బిరుదున్నా కానీ సో నేను ఇంకొంచెం ఆయన లేదనిపిస్తుంటుంది.
అంటే ఆయన లేరనే లోటు ఎప్పుడూ ఉంటది. Why because నా కెరీర్ స్టార్ట్ చేసినప్పటికే ఆయన లేరు.
ఓకే. ఓకే.
తర్వాతే నేను నా కెరీర్ స్టార్ట్ చేశాను. అప్పటి వరకు చదువుకున్నాను. సో, నా ఈ కెరీర్ గానీ, గ్రోత్ కానీ చూడటానికి ఆయన ఉండుంటే డెఫినెట్‌గా బాగుండేది. అండ్ టీవీలో ఆఫ్‌కోర్స్ I am successful. అంటే దీన్ని నెక్స్ట్ లెవెల్‌లో సే వెబ్ సీరీస్ గానీ, సినిమాలు గానీ, సో, అటు వెళ్ళి కూడా సక్సెస్ అవ్వాలనేది ఒక
అదే చాలామంది అడుగుతున్నారు సినిమాల్లోకి ఎప్పుడు డాక్టర్ బాబు అని చెప్పి.
అది అన్నీ అనుకుంటే కాదు కదా! అన్నీ ఆ టైంకి అన్నీ కుదరాలి. చూద్దాం.
అంటే నాన్నగారి నుంచి ఎరా స్టార్ట్ అయినా మీకు ఇండస్ట్రీతో బాగా ముడిపడి ఉందండి. మీకు మీ లైఫ్ పార్ట్నర్ ఇక్కడే దొరికారు మీకు.
అవును.
సో మీకు అన్నీ తగిన పేరు గుర్తింపు అన్నీ ఇండస్ట్రీలోనే వచ్చింది మీకు మొత్తం. సో సీరియల్ నుంచి మీరు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీకు ఏమనిపిస్తుంటుంది?
నేను ఫస్ట్ నా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లో నెక్స్ట్ ఏంటి అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు యాక్టింగ్ అని చెప్పాను. సో వాళ్ళు ఒకటే మాట అన్నారు, నువ్వు ఒక టైం పెట్టుకో, 2 ఏళ్ళు 3 ఏళ్ళు పెట్టుకో, అయితే అవుతావు, లేదంటే చదువు ఉంది కాబట్టి ఉద్యోగం చేసుకుందువు కానీ అన్నారు. సో అంటే ఒకటి నేను నా ఇంట్రెస్ట్ని, యాక్టింగ్ అనే ఇంట్రెస్ట్ని నేను నమ్మాను. సో ఫాదర్ ఉన్నప్పుడు ఆయన కూడా బలంగా లేదు వీడు చేస్తాడు చేయగలడు అనేది ఆయన నమ్మారు. సో అది ఈరోజు ప్రూవ్ అయినందుకు, ఇండస్ట్రీ ఇంత బాగా వామ్ welcome లాగా చెప్పినందుకు I'm happy.
Okay.
Course అంటే కాలంతో పాటు ఈ స్టేజ్ల వారీగా ఆర్టిస్టులు కొత్త కొత్త వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు, మారిపోతుంటారు. అంటే ఈరోజు హీరోగా ఉన్నవాడు రేపు నెక్స్ట్ సపోర్టింగ్ రోల్స్కి ఇంకోటి ఇంకోటి వెళ్ళిపోతూ ఉంటారు. So I'm happy, I'm still strong.
okay.